ప్రధానోపాధ్యాయులు గారు మరియు టీచర్స్ అండ్ టీచర్స్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు వేదిక ముందున్నటువంటి విద్యార్థులందరికీ నా ఆశీస్సులు. యాక్చువల్గా నేను మీరు చదువుతున్నప్పుడు నేను ఈ స్కూల్లో లేను. వాస్తవంగా అయితే నేను ఈ స్కూల్ మీరు అందరూ చదువుతున్నప్పుడు నేను ఈ స్కూల్లోకి రాలేదు. రెండు వేల పది నవంబర్ పంతొమ్మిదో తారీఖున నేను ఈ స్కూల్లో చేరడం జరిగింది. అలానే జూన్ పదహారో తారీఖున రెండు వేల పదో సారీ పదకొండో తా- సంవత్సరంలో మళ్ళీ స్కూల్ వదిలిపెట్టి వెళ్ళడం జరిగింది. యాక్చువల్గా ఓన్లీ నేను సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ మాత్రమే ఇక్కడ వర్క్ చేశాను. అయితే పైకా అనే గేమ్స్ జరిగినాయి. పైకా అని మన జిల్లా వైడ్గా సెలక్షన్ జరిగినాయి, గేమ్స్ జరిగినాయి. దాంట్లో ఈ బ్యాచ్లో ఉన్నటువంటి ఒకళ్ళిద్దరు ఆ గేమ్లో ఆడి ఫస్ట్ ప్లేస్ కొట్టాం జిల్లాకి. ఆ జిల్లా ఫస్ట్ ప్లేస్ కొట్టినప్పుడు ఈ విద్యార్థులు ఉన్నారు. అందులో నాకు ఫోన్ చేసిన వ్యక్తి అజయ్. యాక్చువల్గా నాకు ఈ నేను కూడా కొత్తగా, అంటే మాకు తెలియదు కాబట్టి నేను ఉన్నది చెప్తున్నాను. నాకు తెలియదు వాళ్ళు ఏ ఏ ఏ ఇయర్ వాళ్ళు ఫోన్ చేశారని తెలియదు. అజయ్ ఫోన్ చేశాడని వచ్చాను. ఇక్కడికి వచ్చి గేట్ కాడ చూడంగానే రెండు వేల తొమ్మిది రెండు వేల పది అని ఉంది. అరే, నేను వీళ్ళకి ఎలాంటి చదువు చెప్పలేదు, ఏం చేయలేదు, అనుకోకుండా నన్ను పిలిచారు. అరే నేను చూడలేదు, కనీసం ఏ ఇయర్ వాళ్ళు పిలిచారు ఏందనేది కూడా చూడలేదు అని రావడంతోనే అనుకున్నా. సరే ఎనీహో వచ్చాం, మళ్ళీ వెనక్కి పోవడం బాగోదులనే ఉద్దేశంతో ఈ స్టేజ్ మీద ఉన్నాను. సో ఏదేమైనప్పటికీ నన్ను గుర్తుపెట్టుకొని నేను మీకు చదువు చెప్పకపోయినా ఈ స్టేజ్ మీద పిలిచి నన్ను గర్వంగా ఇక్కడ కూర్చోబెట్టినందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ, మీ జీవితంలో మీరు ఏమి చేయాలి, ఏం చేస్తున్నారు, దాని మీద కొద్దిగా కాన్సన్ట్రేషన్ పెట్టి దాని మీద మంచి పట్టు సంపాదించి దానికన్నా ఉన్నత స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటూ ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తూ thank you, thank you అండి.